శివాలయాల్లో నంది శివుడి వైపే ఎందుకు చూస్తూ ఉంటుంది? నంది చెవిలో గుసగుసలు చెప్పడం గురించి తెలుసుకుందాం. హిందూ సంప్రదాయాల ప్రకారం నందికేశ్వర లేదా నందిదేవ అని పిలవబడే ఎద్దుని శివుడి వాహనంగా పూజిస్తారు. నందీశ్వరుడు కైలాస సంరక్షక దేవత కూడా. అయితే చాలా మంది నంది విగ్రహాన్ని శివాలయంలో అలంకరణగా ఉంచుతారు అనుకుంటారు. కానీ శివుడి ఆలయంలో నంది విగ్రహం పెట్టడం వెనుక పెద్ద కారణం ఉన్నదంట. శివుడికి అత్యంత సన్నిహితుడు నందీశ్వరుడు. అందువలన ఆయన ఎప్పుడూ గర్భగుడి వైపు కూర్చొని శివుడి విగ్రహంపై దృష్టి పెడుతుంటాడు. ఆయన ద్వారపాలకుడిగా శారీరకంగా ఆధ్యాత్మికంగా శివుడికి దగ్గరగా ఉండే వ్యక్తి కాబట్టి శివాలయాల్లో తప్పకుండా నంది విగ్రహం పెడతారు. అలాగే ముందుగా నది చెవిలో కోరికలు గుసగుసలుగా చెప్పడం వెనుక ఓ కారణం ఉన్నదంట. నిశ్శబ్దంగా మీరు నందికి మీ కోరిక చెప్పడం వలన అది మీకు నందికి మధ్య వ్యక్తిగత విషయంగా మారిపోతుంది. అలాగే శబ్దం లేకుండా నిజాయితీగా మీరు మీ కోరికను స్వచ్ఛమైన మనస్సుతో వెల్లడిస్తారు. దీని వలన మీరు చాలా ప్రశాంతతను పొందుతారు. ఇది మీ మానసిక ఆనందానికి కారణమవుతుంది. అలాగే నందీశ్వరుడు కూడా భక్తులు చెప్పే ప్రతి కోరికను గుర్తుంచుకుంటాడంట. ఆయన ఏ భక్తులు అయితే స్వచ్ఛమైన మనసుతో తమ కోరికలను తెలియజేస్తారో వాటిని శివుడికి చేరవేస్తాడని భక్తుల నమ్మకం. అందుకే భక్తులు ఎక్కువగా నంది చెవిలో తమ కోరికలను తెలియజేస్తుంటారు. ఆరోగ్యం, శాంతి, క్షమాపణ, మార్గదర్శకత్వం ఇలా ఏది అయినా సరే తప్పుగా అర్థం చేసుకోకుండా దైవిక దూతగా పనిచేస్తాడని భక్తులు నమ్ముతారు. ఇక భక్తులు శివలింగాన్ని దర్శించుకునే ముందు నంది దేవుడిని దర్శించుకుంటారు. దీనికి ముఖ్య కారణం శివుడిని కలవడానికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవడం. ఎందుకంటే నంది దేవుడు సహనం, దృష్టికి చిహ్నం. నందీశ్వరుడిని ముందుగా దర్శించుకోవడం వలన ఆయన గర్భగుడిలోకి ప్రవేశించే ముందు మీ మనసులు శాంతపరిచి అంతరాయాలను మర్చిపోవడానికి శివుడి విగ్రహం ముందు నందీశ్వరుడు ఉంటాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.